హలో అండి, మన గ్రామీ నేచురల్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి thirty K G single polish rice only thirteen hundred ninety nine రూపీస్కే వంద మందికి ఇవ్వడం జరుగుతుందండి. ఈ వంద మంది ఎలాగంటే మనం ఈ వీడియో కింద మీరు మన గ్రామీ నేచురల్స్ గురించి కానీ అలాగే ఈ సింగిల్ పాలిష్ రైస్ గురించి కానీ కామెంట్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఆ నేమ్ చేసిన వాళ్ళ నేమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో మనం ఈ మంత్ థర్టీన్త్ తారీఖున రోజున ఈ నే నేమ్స్ అన్ని చిట్టీల రూపంలో రాసి మనం ఆ లాటరీలో వంద మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ వంద మందికి కూడా నేను థర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే నేను single polish thirty K G rice ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా నేను హైదరాబాద్ వరకు అయితే మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ పంపిస్తానండి. అలాగే వేరే ఊర్ల నుంచి మీరు వీడియో చూసినట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా ఈ రైస్ బ్యాగ్ పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సింగిల్ పాలిష్ రైస్ మనం గ్రామీణ నేచర్లో చాలా ప్రత్యేకత అండి. ఎందుకంటే మనం వైట్ రైస్ని కాకుండా ఓన్లీ సింగిల్ పాలిష్ రైస్ అలాగే బ్రౌన్ రైస్నే మనం వాడమని ఎన్నో వీడియోలో చెప్తున్నాం. అలాగే మనం అదే రైస్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాం. మార్కెట్లో పోల్చుకుంటే అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా వైట్ రైస్నే వాడుతున్నారు. ప్రతి బ్రాండ్ కూడా వైట్ రైస్నే ప్రమోట్ చేసుకుంటుంది, వైట్ రైస్నే బ్యాగుల్లో సేల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సింగిల్ పాలిష్ రైస్లో తొందరగానే పురుగు రావడం, బ్రౌన్ రైస్లో కూడా తొందరగా పురుగు రావడం జరుగుతుందండి. ప్రాచీన పద్ధతిలో మన పురాతన కాలంలో ఈ పురుగు రాకుండా దాన్ని ఈ పౌడర్స్ అనేది బోరిక్ పౌడర్ ఇవన్నీ వాడకుండా ఓన్లీ వేపాకులు కానీ ఎండుమిర్చి ఇలాంటి ఐటమ్స్ తోటి పురుగు రాకుండా చూసుకునేవారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ రైస్కి పురుగు పట్టకుండా దానికి పౌడర్స్ అనేది వాడుతున్నారు. అది కూడా చాలా డేంజర్ అండి. మన గ్రామీణ న్యాచురల్స్లో అటువంటిది ఏమీ కూడా ఆ రైస్కి వాడకుండా డైరెక్ట్ రా రైస్ అనేది సింగిల్ పాలిష్ చేపించి మనం ఇవ్వడం జరుగుతుంది. పెంకు పురుగు అనేది కామన్ అండి, అది అది వచ్చినా అది అంత ఇబ్బందికరమైనది కాదు. కాబట్టి మనం ఈ సింగిల్ పాలిష్ రైస్ని ఇప్పటి నుంచి కూడా మార్చి మన ఈ చిన్న పిల్లల కాడి నుంచి మనం మన పిల్లలకి అలవాటు చేసినట్లయితే, మనం కూడా వాడినట్లయితే ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది మీరు వన్ మంత్లో ఖచ్చితంగా చూస్తారు. కొంచెం ఎనర్జీ అనేది ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే ఈ పొట్టు తౌడు రూపంలో మొత్తం మనం అంతా పాలిష్ పట్టేసిన తర్వాత మనకు వైట్ రైస్ తింటున్నాం. దానివల్ల షుగర్ లెవెల్స్ ఈజీగా తొందరగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరికి షుగర్ రావడం కూడా కారణం ఈ వైట్ రైసే కారణం అండి. ప్రతి ఒక్కరు చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా డాక్టర్స్ కానివ్వండి, చాలామంది ఈ దీని గురించి అధ్యయనం చేసిన వాళ్ళందరూ కూడా మనకి సోషల్ మీడియా ద్వారా చాలామంది చెప్తున్నారు. కానీ మంచి సోర్స్ అనేది ఈ సింగిల్ పాలిష్లో మనం తీసుకొచ్చాం. బయట మార్కెట్లో దొరుకుతున్నాయి, కానీ మనం ప్రత్యేకించి దీన్ని ఒక కర్ణాటక ఒక ఏరియా నుంచి మనం తీసుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ సాయిల్కి వాటర్కి చాలా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న వాటర్లో కన్నా అక్కడ మనకి వాటర్కి ఈ రైస్ అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఐటెం బాగుంటుందండి. మనకి పప్పులు అనేది ఒక్కొక్క పప్పుకి ఒక్కొక్క ఏరియాలో రుచి అనేది ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఈ రైస్ అనేది కర్ణాటకలో చాలా మంచి క్వాలిటీ రైస్ తయారవుతుంది. కాబట్టి మనం అక్కడి నుంచే మిల్లింగ్ చేపించి ఫార్టీ టన్స్ ఎవ్రీ మంత్ మనం ఒకేసారి మిల్లింగ్ చేపించి తీసుకుంటున్నామండి. ఇదేంటే సింగిల్ పాలసీ ఒక one ton two tons orders ఇచ్చినా ఏ మిల్లర్ చేయరు. కాబట్టి అంతే అన్ని సూపర్ మార్కెట్లో కానీ వీటిలో కానీ సింగిల్ పాలిష్ రైస్ సేల్స్ అనేది తక్కువ ఉంటుంది. కానీ మనం ఫస్ట్ నుంచి కూడా ఈ సింగిల్ పాలసీని చాలా ప్రమోట్ చేస్తా ఈ విధంగా మనం బ్రాండింగ్ తీసుకొచ్చి ఇప్పుడు మన ప్రతి కస్టమర్ గ్రామీణ నేచురల్ కస్టమర్కి ఓన్లీ సింగిల్ పాలసీ వాడండి అని మనం అవగాహన తెప్పిస్తా మనం చాలా వీడియోస్లో చెప్తున్నాం. అలాగే మీకు కూడా ఇదే విషయం చెప్తున్నానండి. అలాగే మీరు ఈ కామెంట్ చేసి మనకి ఈ మెసేజ్ చేసి మీరు ఈ thirty K G only thirteen hundred ninety nine చాలా బెస్ట్ రేట్ అండి. ఎందుకంటే దీనికంటే ముందు మనం పది బ్యాగులు ఫ్రీగా ఇచ్చామండి, ఒక వీడియో చేసాం. దాని కింద చాలామంది మన ఫాలోవర్స్ కానీ మన కస్టమర్స్ కానీ కామెంట్ చేశారు, మీరు ఈ థర్టీ కేజీ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇవ్వడం కన్నా ఎక్కువ మందికి ప్రైస్ తగ్గించేవ్వండి అన్నారు. ఆ తర్వాత పల్సెస్ వీడియో కూడా అలాగే పది మందికి మనం కాంబోలో బాక్స్ ప్యాకింగ్ చేసి ఫ్రీగా ఇచ్చాం. ఆ వీడియో కూడా అదే విధంగా కామెంట్ చేశారు. కాబట్టి నేను వంద మందికి ప్రతి ఒక్క ఐటమ్ని మనం పరిచయం చేయాలి. ఆ విధంగా దానికి ఒక ప్రైస్ తగ్గించి మన ఫాలోవర్స్కి మన సబ్స్క్రైబర్లకి ప్రతి ఒక్క ఐటమ్ అండి, గ్రామీ నేచురల్స్ తయారైన ఆయిల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటమ్ కూడా వంద మందికి నేను ప్రతి వీడియోలో కూడా వీక్లీ ఒక వీడియో తయారు చే ఇవ్వడం జరుగుతుందండి. ఆ ప్రతి వీడియోలో కూడా నేను ఒక ఐటమ్ గురించి వంద మందికి బెస్ట్ రేటు, మీరు కొనే మార్కెట్లో రేట్ల కంటే చాలా తక్కువ రేట్లో నేను ఒక వంద మందికి ఇవ్వడం జరుగుతుంది. ఆ వంద మంది మీరు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఐటెం వాడిన తర్వాత మా బ్రాండ్ని ప్రమోట్ చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరికి మన దీని గురించి చెప్తారనే ఉద్దేశంతో ఈ విధంగా గివ్ అవే వీడియోస్ మన గ్రామీణ న్యాచురల్స్లో చేస్తున్నామండి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మనం ప్రైస్ తక్కువకి ఇవ్వడం కాదండి, మార్కెట్లో నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్ మనం బెస్ట్ ప్రైస్గా మన మన కస్టమర్లకి మన ఫాలోవర్స్ కోసమే ఇదంతా చేస్తున్నాం. ఎందుకంటే ఆయిల్స్ వంద మందికి ఐదు లీటర్లు పల్లి ఆయిల్ ఇచ్చాం అంటే ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చి దగ్గరుండి లైవ్లో తీసుకునే విధంగా ఇచ్చాం. ఎవరైనా ఆఫర్ పెడితే ఏదో మనం ఎక్స్పైరీ డేటు ముందున్న ఐటమ్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ కానీ ఆఫర్స్ మనం బయట చాలా చూస్తూ ఉంటాం. కానీ గ్రామీణ న్యాచురల్స్లో ఆఫర్ ఏంటంటే అప్పుడు కళ్ళ ముందు తయారు చేసే ఐటమ్ మీద కూడా ఆఫర్ ఇవ్వడం చాలా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే కొంతమందికైనా మనం అందుబాటు ధరల్లో ఈ విధంగా ఇవ్వ ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన గ్రామీణ నేచురల్స్ వీడియోస్ చూసి చాలా మంచి మంచిగా కామెంట్స్ చేస్తున్నారండి. మమ్మల్ని చాలా సపోర్ట్గా కామెంట్ చేస్తున్నారు. మాకు అందరూ చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ విధంగా మన గ్రామీణ natural ఈ బ్రాండ్ని ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరికి పరిచయం అయ్యేలాగా మన హైదరాబాద్లో మన kukatpallyలో మన యూనిట్ ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఐటెం కూడా కళ్ళ ముందు తయారు చేసి తీసుకునే విధంగా మనం చేస్తున్నాం. మీకు ఈ వీడియో చూసిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా హైదరాబాద్లో ఉన్నా లేదా వేరే ఊరి నుంచి మీకు ఈ ఐటమ్స్ కావాలన్నా పంపిస్తాం. అలాగే మీ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేషన్కి ఈ వీడియోని షేర్ చేయండి. మనం ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా కేర్ఫుల్గా చేస్తున్నాం. మీరు ఒకసారి విజిట్ చేస్తే మేము ఎంత కష్టపడి ఐటమ్స్ అన్ని తయారు చేస్తున్నామో మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేయండి. Thank you very much.